ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ పవనోవిచ్ తాను వెళ్లిన సమ్మర్ క్యాంప్ సింగపూర్ లోని టొమాటో కుకింగ్ స్కూల్లో ఫైర్ యాక్సిడెంట్ జరగడం, దురదృష్టవశాత్తు ఆ ఫైర్ యాక్సిడెంట్ లో పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు కూడా ఉండడంతో చేతికి కాళ్ళకి గాయాలు అవ్వడం, అంతేకాదు హాస్పిటల్ పాలు అయ్యాడు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని ఆందోళనకి గురయ్యేలా చేసిన సంఘటన. ఈ సంఘటన ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో దేశం నలుమూలలా కోట్లాది మంది అభిమానులు, సన్నిహితులు, అంతేకాదు ఆయన శ్రేయోభిలాషులు, రాజకీయ పరంగా, సినిమా పరంగా ఎందరో పవన్ కళ్యాణ్ గారికి ధైర్యం చెప్తూ ఆయన కొడుకు పూర్తి ఆరోగ్యంతో తేరుకోవాలని కోరుకుంటున్న వాళ్లే. ఇక మితమీరిపోయిన అభిమానం ఉన్న పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే ఏకంగా గుళ్ళల్లోకి వెళ్లిపోయి పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు కూడా మొక్కుకున్న వైనం. మరి ఇలాంటి నేపథ్యంలోనే తల్లైన అన్నా లెజినోవా కూడా అవ్వడానికి రష్యన్ మహిళే అయినప్పటికీ తెలుగు భారతీయ సాంప్రదాయ పద్ధతిలో కనిపిస్తూ ఉండే ఆమె తన కొడుకు క్షేమంగా తిరిగి రావడంతో ఏకంగా సింగపూర్ నుంచి హైదరాబాద్కు వచ్చి తిరుపతికి వెళ్లి వెంకటేశ్వర స్వామి మొక్కులు తీర్చుకోవడానికి తన తలనీలాలు ఇవ్వడం మాత్రమే కాదు, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 17 లక్షల రూపాయలు వెంగమాంబ అన్నదాన సత్రానికి తాను విరాళంగా ఇవ్వడం, అందరికీ ఆవిడే దగ్గరుండి భోజనం వడ్డించడం, అందరిలో కలిసిపోయి కూర్చొని భోంచేసిన వైనం సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ప్రతి ఒక్కరూ అన్నా లెజినోవా గొప్ప మనసుకి చేతులెత్తి మొక్కుతున్న వాళ్లే. మరి ఇలా అందరూ గొప్పగా పొగుడుతూ అన్నా లెజినోవా గురించి మాట్లాడుతూ ఉంటే మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు తన భార్య అన్నాని క్షమించమని అడిగారట. అసలు ఏం జరిగింది, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అన్నా లెజినోవాని క్షమించమని అడిగారు అన్న వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ సంఘటన గురించి మాట్లాడుకోవాలి అంటే మనం పవన్ కళ్యాణ్ గారు 2024 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎన్నికల సమయంలో ఆయన జరిపిన ఎలక్షన్ క్యాంపెయిన్ లో పిఠాపురంలో ఆయన మాట్లాడిన సంఘటన గురించి చెప్పుకోవాలి. అయితే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించి నిరంతరంగా కృషి చేస్తూ కష్టపడుతూ జనాలకి ఏదో చెయ్యాలని, నాయకుడిగా వాళ్ళ కష్టాలని కన్నీళ్లని తీర్చాలి అనుకుంటున్న ఆయన. అలాంటి నేపథ్యంలోనే 2024వ ఎన్నికల సమయంలో ఊరూరా తిరుగుతూ పవన్ కళ్యాణ్ గారు ఎన్నో ఎలక్షన్ క్యాంపెయిన్స్ లో పాల్గొన్నారు. ఆయన సొంత నియోజకవర్గమైన పిఠాపురం ప్రజలందరితో కూడా ఎన్నో సందర్భాల్లో కలిసి మాట్లాడిన వైనం. అయితే పిఠాపురంలోని ఓ మీటింగ్ లో పవన్ కళ్యాణ్ గారు ఎన్నో రకరకాల విషయాల గురించి, ఆయన రాజకీయ ప్రయాణంలో ఎదుర్కొన్న ఆటుపోట్ల గురించి, ఒడిదుడుకుల గురించి, ఒత్తిళ్ల గురించి, అంతేకాదు విమర్శల గురించి, ప్రత్యేకంగా ఆయన్ని వ్యక్తిగతంగా కూడా విమర్శించారు అంటూ ఆయన ఎన్నో రకరకాల విషయాలని చెప్పుకొచ్చారు. ఇక ఓ సంఘటన గురించి మాట్లాడుతూ ఇలా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయ నేపథ్యంతో కాకుండా నా వ్యక్తిగత జీవితాన్ని కూడా ముందుకు తీసుకువచ్చి నన్ను దారుణంగా విమర్శించారని, ముఖ్యంగా తను పెళ్లి చేసుకున్న తన భార్య అన్నా లెజినోవాని కూడా విమర్శించడం జరిగిందని, తాను ఒక రష్యన్ మహిళ అయినప్పటికీ కేవలం నన్ను పెళ్లి చేసుకొని ఇక్కడే ఉండిపోయింది. ఎన్నో సందర్భాల్లో తాను నన్ను అనింది కూడా, నాతో అడిగింది కూడా, ఎందుకు ఇవన్నీ మనకు అవసరమా అంటే నేను తనకి ఒకటే చెప్పాను, ఇది కేవలం ఒకళ్ళ కోసమని కాదు, ఎవరో ఒకళ్ళు ముందుకు రావాలి, బహుశా అది నేనే అయి ఉంటాను, ఆ దేవుడు నన్నే నిర్ణయించుకున్నాడు, అందుకే వీళ్ళందరి కోసం, నన్ను నమ్ముకున్న వాళ్ళందరి కోసం ఏదో చేయాలని ఉంది, అందుకే నాయకుడిగా ముందుకు వచ్చి వాళ్ళకి ఏదైనా చేయాలన్న ఉద్దేశంతోనే ఇలా కష్టపడుతున్నాను అనడం మాత్రమే కాదు, కొన్ని సందర్భాల్లో తన పిల్లల్ని, తన భార్యని, తన కుటుంబాన్ని కూడా విమర్శించిన నేపథ్యంలో ఇవన్నీ ఆవిడకి తెలియదు. కాకపోతే నేను మాత్రం నా భార్యకి ఎన్నో సందర్భాల్లో క్షమించమని చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే నా వల్ల తను కూడా చాలా ఇబ్బందులు పడింది, ఏమీ తెలియని తన్ని కూడా అన్ని రకాలుగా విమర్శించడం జరిగింది అంటూ పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ క్యాంపెయిన్ లో మాట్లాడిన ఆ తీరు ఇప్పుడు ఇంకొకసారి లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చింది. మరోపక్క చూసుకున్నట్లయితే అన్నా లెజినోవా గొప్పతనం గురించి ఇంకొకసారి మాట్లాడుకోవాలి. కేవలం ఓ స్టార్ హీరో భార్యగా మాత్రమే కాకుండా ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకుందో ఆయన వెన్నంటే ఉంటూ లైమ్ లైట్ లో కనిపించకపోయినప్పటికీ ఆయనకి చాలా స్ట్రాంగ్ సపోర్టర్ గా ఉంటూ ఎన్నో సందర్భాల్లో కనిపించింది. ముఖ్యంగా ఎలక్షన్ క్యాంపెయిన్ లో పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత కూడా ఆవిడ కనిపించడం, ప్రమాణ స్వీకార సమయంలో చక్కగా తెలుగు సాంప్రదాయ పద్ధతిలో కట్టుబొట్టులో భారతీయ మహిళలే సిగ్గుపడే విధంగా ఆవిడ కనిపించిన తీరు ప్రతి ఒక్కరిని నోరెళ్లబెట్టేలా చేయడం మాత్రమే కాదు, ఆవిడ గొప్పతనం గురించి కూడా మాట్లాడుకునేలా చేసింది. అదండి అసలు సంగతి. అలా ఎన్నో రకరకాల విషయాలు అన్నా లెజినోవా గురించి ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే ఒకానొక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు తన భార్య అన్నాకి క్షమాపణ చెప్పమని కోరుకున్నాను అంటూ ఆయన మాట్లాడిన తీరు ఇప్పుడు ఇంకొకసారి లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.